ఇక మన పప్పులు ఉడకవు అనేటటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో budi mutyala naidu కూడా పెద్దగా ప్రచారానికి వెళ్ళట్లేదని, ఏదో మొక్కుబడిగా అక్కడ కాసేపు అక్కడ కాసేపు అన్నట్లుగా వ్యవహరిస్తున్నాడని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున కంప్లైంట్లు వెళ్ళిపోయాయి. ఈ సీటులో ఇంకా మనం ముత్యాల నాయుడినే కంటిన్యూ చేసినట్లయితే మనకి ఇబ్బందికర పరిస్థితులు తప్పు అని చెప్పేసి రిపోర్ట్ ఐప్యాక్ ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ వెళ్ళిపోయిందట. ముత్యాల నాయుడినే తీసుకెళ్లి మాడుగుల్లో పడేసి కొత్త అభ్యర్థి గవర సామాజిక వర్గం దగ్గర నుంచి ఒక అభ్యర్థిని మనం గట్టి అభ్యర్థిని తెచ్చుకుందాం, రమేష్ని ఢీకొట్టగలిగేటటువంటి స్థితిలో ఉన్న అభ్యర్థి కోసం వేట మొదలెట్టారట. ఇది తెలుసుకున్నటువంటి నేపథ్యంలో ముత్యాల నాయుడు వర్గం కూడా కొంత అప్రమత్తం అయింది. మనం గెలిచినా గెలవపోయినా మరి ఏరికోరి మరి తన సొంత నియోజకవర్గంలో కూతుర్ని ఈసారి రంగంలో దింపారు, కూతురికి టికెట్ ఇచ్చారు. ఒకవేళ కాదు కూడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తనను తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి కూతురును కూడా వద్దంటే అప్పుడు కూతురు కూడా అన్యాయం అయిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో అసలు cm ramesh మీద లేనిపోనివి సృష్టించే ప్రయత్నం, కొంత రివర్స్ అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది.